ప్రపంచంలో మొట్టమొదటిసారిగా మహిళలకి అంటే మహిళల వింగ్లోని T20 world cup, అది కూడా అంధులకి మొదటిసారిగా నిర్వహించడం జరిగింది. కొలంబో వేదికగా ఈ మ్యాచ్లు జరగడం జరిగింది. ఈ మ్యాచ్ల్లోని మన తెలుగు రాష్ట్రాలకు చెందిన, ముఖ్యంగా ఉమ్మడి విశాఖ జిల్లా చెందినటువంటి పాడేరు మండలంలో ఉన్నటువంటి రాంబాబు దంపతుల పుత్రిక కరుణకుమారి ఆ అంధుల క్రికెట్ మ్యాచ్లో సెలెక్ట్ అవడమే కాకుండా అద్భుతంగా ఆట ప్రదర్శించి రాణించడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు మనం వాళ్ళ ఇంటికి వచ్చాము. ప్రస్తుతం ఇది ఈ మ్యాచ్ జరిగింది నవంబర్ 23 ఆదివారం నాడు కొలంబోలోని నేపాల్తో ఫైనల్ మ్యాచ్ జరిగింది. ఆ మ్యాచ్లోని ఈ యొక్క కరుణకుమారి తన అద్భుతమైన ఆట ద్వారా కానీ ఈ యొక్క భారత టీము గెలవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే విశాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి డోలా వీరాంజనేయ స్వామి, అదేవిధంగా ఇంకా ఎవరైతే జిల్లా ఉన్నతాధికారులు వీళ్ళంతా కూడా ఇప్పటికే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, అమ్మాయిని కూడా అభినందించడం జరిగింది. అలాగే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కూడా అభినందించడం జరిగింది. ఈ నేపథ్యంలో మన QTV తరపున ఈరోజు పాడేరు మండలంలో ఉన్నటువంటి ఈ పంట్ల మామిడి అనే ఒక చిన్న మారుమూల గిరిజన గ్రామం, ఈ గ్రామంలోని ఈ కుటుంబం ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ ఇల్లు చాలా సాదాసీదాగా ఒక నిరుపేద కుటుంబం. ఈ కుటుంబంలో జన్మించినటువంటి ఈ కరుణకుమారి పుట్టుక నుంచి కూడా చూపు సమంగా కనిపించదు. అంటే B1 కేటగిరీలో ఈ అమ్మాయి ఈరోజు వరల్డ్ కప్ మ్యాచ్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. B1 category అంటే మ్యాక్సిమం చూపు అస్సలు పూర్తిగా కూడా కనిపించదు. కేవలం ఒక 4-5% మాత్రమే దగ్గరగా అలా చూస్తే మాత్రం ఏదైనా కనిపించే పరిస్థితి కనిపిస్తుంది. ఈ కేటగిరీలోని ఈ అమ్మాయి ఈరోజు అందులో ప్రపంచ T20 cricket మ్యాచ్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. అలాగే నేపాల్ టీమ్ తోటి ఫైనల్ మ్యాచ్ జరిగితే ఆ మ్యాచ్లో తన అద్భుతమైన ప్రదర్శనతో గెలవడం కూడా జరిగింది. ఇప్పుడు మనతో పాటు రాంబాబు అలాగే సంధ్యా దంపతులు ఇద్దరు ఉన్నారు. వాళ్ళ పుత్రికి ప్రేమ్ కరుణకుమారి. చెప్పండి, మీ అమ్మాయి ఈరోజు ఈ అందులో T20 cricket world cup మ్యాచ్లోని అద్భుతమైన ఆట ప్రదర్శన చేసి గెలిచిందని చెప్పేసి అని మీకు ఈ విషయం తెలిసిందా? తెలిసిన తర్వాత మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మాకైతే అంతకుముందు ఈ విషయం తెలియలేదు సార్. ఆ సర్పంచ్ గారేమో నాకు ఫోన్ చేసి చెప్పిన తర్వాత నాకు తెలిసింది. తెలిస్తే
అంటే మీ ఊరు సర్పంచ్ మీకు ఫోన్ చేసి చెప్తే మీకు తెలిసింది.
తెలిసింది. చెప్పిన తర్వాత నేను చాలా సంతోషం అనిపించింది సార్, నాకు ఆనందము అనిపించింది నాకు. మరి అంత దూరం వెళ్ళినందుకు పాప మరి కోరిక మరి ఏటైతే కోరుకున్నదో ఆ కోరిక నెరవేర్చినందుకు సాధించినందుకు నాకు చాలా హ్యాపీగానే ఉన్నాయి సార్.
మీరు చెప్పండి అమ్మ, తల్లిగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీ అమ్మాయి ఈరోజు ఎంత కీర్తి ప్రతిష్టలు సంపాదించింది కదా.
నాకైతే చాలా హ్యాపీగా ఉంది సార్. మా పాప ఈ స్థాయిలో రావడానికి మాకు చాలా గౌరవం కూడా ఉంది సార్.
ఓకే. అసలు మీ పాపకి చూపు కనిపించదు అని చెప్పి మొట్టమొదటిసారి మీకు ఎప్పుడు తెలిసింది, ఏ సంవత్సరంలో?
2 సంవత్సరాల క్రితం మాకు తెలిసింది సార్.
అంటే పాపకు 2 ఏళ్ల వయసు ఉన్నప్పుడు మీకు చూపు కనిపించదని తెలిసింది.
అవును సార్, తెలిసింది. అప్పుడు ఎన్ని హాస్పిటల్లో తిప్పినా మరి ఆపరేషన్ అవ్వదు అని చెప్పారు సార్. ఇంకా అంతకన్నా ఇంకేమీ లేదనేసి అలాగ వదిలేసాం పాపని. 2 కళ్ళు ప్రాబ్లమే కదా, ఒక్కొక్క కన్ను అయినా బాగా అవుతుందేమో అని మేము ఎన్ని చోట్ల తిప్పినా అవ్వలేదు సార్.
మొదటి నుంచి కూడా మీరు ఇదే మండలం, ఇదే గ్రామంలో ఉంటున్నారా, లేకపోతే ఇంతకుముందు ఇంకెక్కడ ఉండేవారా?
మేము పక్క ఊర్లో ఉండేవాళ్ళం సార్. మా పాప ఇక్కడ వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు మా పాపకి, అప్పుడు ఇక్కడ వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు అయింది సార్.
అంటే ఈ పంటల మామిడి అనే ఊరికి మీరు 5 ఏళ్ళు ఉన్నప్పుడు మీ పాపకి మీరు ఇక్కడ రావడం జరిగింది.
రావడం జరిగింది సార్. అంటే మాకు అక్కడ ఉన్నా మాకు భూమి లేదు, ఇక్కడ వచ్చిన భూమి లేదు సార్. కాబట్టి అక్కడ కొండ ప్రాంతం కదా, అక్కడ కూలీ నాలి ఏం దొరకదు సార్. అందుకే మేము బతుకు తీరం కోసము వంటల మాడలు వచ్చేసాం సార్. కానీ ఇక్కడ మరి కూలీనాలు చేసుకుంటూ అలా పిల్లలకు బోధించడం అలాగుంటున్నాం సార్.
మీ పాప స్కూల్లో ఎప్పుడు చేరింది? అసలు స్కూల్లో ఎలా, ఏ విధంగా తను జాయిన్ అవ్వడం జరిగింది?
ఫస్ట్ సార్, ఫస్ట్ నా 2015 అనుకుంటున్నాను కదా.
అంటే ఏ వయసులో?
6 సంవత్సరాల నుండి.
అంటే అమ్మాయికి 2 ఏళ్ల వయసు ఉన్నప్పుడు అమ్మాయికి చూపు కనిపించదని మీకు తెలిసింది అంటున్నారు.
6 సంవత్సరం
మరి స్కూల్కి ఎలా పంపించారు మీరు?
అంటే అలాగా మరి పిల్లలకి
6 సంవత్సరం వయసులో ఉన్నప్పుడు ఫస్ట్ క్లాస్కి జాయిన్ చేసినాం సార్, పాడేరు ఆ బాల సాధన హాస్టల్కి సార్. అక్కడ ఫస్ట్ క్లాస్ నుండి ఫిఫ్త్ వరకు చదివినాను సార్. ఫిఫ్త్ పూర్తి అవ్వగానే మళ్ళీ పిల్లలకి వేరే హాస్టల్కి, మరి ఇక్కడ పూర్తి అయిపోయింది కదా వేరే హాస్టల్కి మరి జాయిన్ చేయాలనేసి ఆ టీచర్ వాళ్ళు చెప్పగానే పిల్లలకి వేరే స్కూల్ జాయిన్ చేద్దామనేసి వాళ్ళ అమ్మ గూడ హై స్కూల్కి తీసుకెళ్ళారు. కానీ అక్కడ కూడా జాయిన్ చేసుకోలేదు. తర్వాత కందమాడి తీసుకెళ్ళింది. అక్కడ కూడా పాపకి బాగలేదు కదా, మరి చూపు సరిగా కనిపించదు, దానివల్ల మేము చెప్పే అక్షరాలు కూడా తొందరగా రాసుకోవడం కష్టమైపోద్ది అనేసి స్కూల్ కూడా జాయిన్ చేసుకోలేదు సార్. అప్పుడు మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేసాము సార్. ఇంటికి తీసుకొచ్చేసిన తర్వాత అలా మా గ్రామ వైస్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు. సార్ ఏమో కింద సార్ వాళ్ళతోని ముందు నుండే పరిచయం ఉండేదట, మాకు కూడా తెలియదు. అప్పుడు సార్ వాళ్ళేమో ఇలా పిల్లలు ఇలా ఈ రకంగా ఉన్న వాళ్ళు ఉంటే చెప్పండి, మేము జాయిన్ చేసుకుంటాము, మేము చూసుకున్నాం బాధ్యత మాదే అన్నట్టు సార్ వాళ్ళు ఈ వైస్ ప్రెసిడెంట్కి చెప్పడం జరిగిందట.
అంటే వైజాగ్లో ఉన్న అంధ బాలికల పాఠశాల, ఆ రెసిడెన్షియల్ పాఠశాల వాళ్ళు వాళ్ళే వచ్చి ఎంపిక చేసుకుని ఇక్కడ తీసుకెళ్ళడం జరిగింది.
తీసుకెళ్ళడం జరిగింది సార్.
అంటే ఏ తరగతిలో అమ్మాయి అక్కడ మొదట జాయిన్ అయింది?
అప్పుడు వైజాగ్ సార్ 8th క్లాస్కి సార్.
8th class.
8th క్లాస్కి జాయిన్ చేసాం సార్.
ఇప్పుడు అమ్మాయి ఏ క్లాస్ చదువుతుందమ్మా?
10th class sir.
10th sir.
10th. అంటే 8th నుంచి 10th వరకు ఇప్పుడు అక్కడే ఉంది. అక్కడి నుంచి ఇప్పుడు మ్యాచ్కి వెళ్ళింది.
ఇప్పుడు అక్కడ నుండి మెచ్చుకుంది.
అక్కడ నుంచి 10th class చదువుకుంటే మేచ్కి వెళ్ళింది సార్.
ఇప్పుడు మీ అమ్మాయి ఏ మ్యాచ్ ఆడుతున్నది మీకు ఏమైనా తెలుసా?
లేదు సార్, తెలియదు సార్.
తెలియదు సార్.
తన పని ఎలా ఆడుతుందో మీరు ఎప్పుడైనా చూసారా?
లేదు సార్, చూడలేదు సార్. అది చెప్పాను ఇందాక కూడా. మేమైతే రియల్ అయితే పాపకి ఆడింది కూడా చూడలేదు ఇంతవరకు. యూట్యూబులకి ఇచ్చింది, యూట్యూబులకి చూడడం తప్ప రియల్గా మాత్రము చూడలేదు సార్ ఎప్పుడు కూడాను.
నేనైతే మొట్టమొదటి అమ్మాయి సెలెక్ట్ అయినప్పుడు అలా పాఠశాలకు వెళ్ళి అక్కడ మీ పాపతో మాట్లాడించడం, మీ పాపతో ఇంటర్వ్యూ చేయడం, అలాగే మీ పాప ఆడడం, అన్నీ తీయడం అన్నీ మేము చేసాం.
అవును సార్, అవును సార్.
ఇప్పుడు మళ్ళీ గెలిచిందని తెలిసిన తర్వాతే వెంటనే ఆ సంతోషం మీలో ఎలా ఉందో తెలుసుకోవడం కోసం మేము ఇక్కడికి రావడం జరిగింది.
అవునవును సార్.
ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఇప్పుడు అంటే మీ ఊర్లో వాళ్ళంతా కూడా మిమ్మల్ని ఎలా చూస్తున్నారు ఇప్పుడు?
పర్వాలేదు సార్, ఆ ఊరు వాళ్ళందరూ కూడా బాగా సంతోషంగానే చూస్తున్నారు సార్. మీ పాప గెలిచింది అంటే మాకు తెలియదు, వాళ్ళే ముందు మాకు చెప్తారు సార్.
చెప్తారు సార్.
మీ పాప ఇలాగా గెలిచింది అనేసి వాళ్ళే ముందు మాకు చెప్తారు సార్. ఊరు వాళ్ళు కూడా చాలా సంతోషంగానే ఉన్నారు సార్.
ఉన్నారు.
ఇప్పుడు మీ పాప గెలిచిన తర్వాత మీ పాపతో మీరు ఏమైనా మాట్లాడారా?
లేదు సార్, ఫోన్ చేస్తున్నాను కానీ సార్ అవ్వలేదు సార్, ఫోన్ ఎత్తట్లేదు సార్. ఎంత మాట్లాడదామని ప్రయత్నం చేస్తున్నాను కానీ అవ్వట్లేదు సార్, ఫోన్
ఫోన్ ఎత్తట్లేదు.
అంటే ఇంకా కొలంబోలో ఉన్నారు కాబట్టి ఇంకా అక్కడి నుంచి బయలుదేరి రావాలి, వచ్చిన తర్వాత ఖచ్చితంగా కలుస్తారు.
ఎత్తట్లేదు. అదే సార్, అవును సార్.
అవును సార్.
ఇప్పుడు మీ పాపకి చూపు లేదని తెలిసిన తర్వాత తను రెండో ఏట మీరు ఎలా ఫీల్ అయ్యారమ్మా? అప్పుడు ఏం చేద్దాం అనుకున్నారు అసలు ఏంటి?
ఎప్పుడు సార్?
తను చిన్నప్పుడు 2 ఏళ్ల వయసులోనే తనకు చూపు లేదని తెలియగానే అసలు ముందు మీకు ఎంతమంది పిల్లలు?
చిన్న ఫస్ట్ స్టార్టింగ్లో ఇద్దరు సార్, పాప బాబు పుట్టారు. పాప బాబు తర్వాత పుట్టింది కదా సార్, ఇద్దరే. కానీ మరి పుట్టిన తర్వాత మరి మేమేం చేయలేం కదా సార్. మరి బతికితే పెంచుకుంటానన్న ఆశతోనే నేను పెంచుకున్నాను సార్.
ఓకే. ఇప్పుడు కరుణకుమారికి 2 ఏళ్ల వయసులో చూపు సమంగా కనిపించిందని మీకు తెలిసింది మీకు.
తెలిసింది సార్.
తర్వాత మీరు అప్పుడు ఏం చేద్దాం అనుకున్నారు? అమ్మాయిని ఏమైనా చూపించడం అది చేసిందా?
చేసాం సార్. చూపించడం అంటే ఇప్పుడు గోరగాళ్ళు అలాంటి వాళ్ళని చాలామంది మాకు చాలా మా పాప కోసం అయితే చాలా అబద్ధాలు చేసి మాలో ఉన్న ఇది కూడా లాక్కోవడం ఇది చేసడం అయ్యింది. ఈ వంటల మాడిలో వచ్చిన తర్వాత మేము హాస్పిటల్లో తిప్పాము సార్. ఒకవేళ ఆపరేషన్ అవుతుందేమో అని ఒక ఆశతో తిప్పామే కానీ ఏ డాక్టర్ కూడా మా పాప కంటి చూపుకి ఎవరు రెస్పాన్స్ చెప్పలేదు సార్. ఇలాగా కంటి ఆపరేషన్ అవుతుంది, మీ పాపకి చూపు వస్తుంది అని కూడా మాకు చెప్పలేదు సార్. అలాగే తిప్పాము కానీ లేదు. కానీ అలాగే వదిలేసాము. పిల్లలతో మరి అందరూ చదువుతున్నారు కదా, పిల్లలతో పాటుగా అలాగా మరి నేర్చుకుంటుంది కదా, దాని చూపు రాకపోయినా అనేసి మేము హాస్టళ్ళల్లో ఆ ఊర్లో ఈ స్కూళ్ళల్లో జాయిన్ చేయడం అయింది సార్. కానీ మరి వైజాగ్ వెళ్ళిన తర్వాతే పాపకి ఇంత టాలెంట్ వస్తుందని మేము ఎప్పుడు కూడా ఊహించుకోలేదు.
ఇప్పుడు మీ పాప అద్భుతమైన ప్రతిభ కనబరిచిందని చెప్పి ఇప్పుడు అందరూ కూడా చర్చించుకుంటున్నారు. మీకు ఎవరన్నా కలిసి కానీ ఫోన్ చేసి కానీ మిమ్మల్ని ఎవరన్నా మీకు శుభాకాంక్షలు తెలియజేయడం ఏమైనా జరిగిందా?
లేదు సార్, ఇప్పుడు ఎవరు చెప్పలేదు సార్.
అధికారులు ఎవరు కానీ ఎమ్మెల్యేలు ఎవరు కానీ మీకు ఫోన్ చేశారా?
లేదు సార్. ఇంకా ఎవరు చేశారు ఉదయం కానీ
జిల్లా అధికారులు ఎవరు?
ఎస్పీ చేశారు సార్ పాడేరు నుండి.
పాడేరు నుండి ఎస్పీ గారే చేశారు.
పాడేరు నుంచి ఎస్పీ గారు ఫోన్ చేసి మీకు అభినందించారు.
అవును సార్. అంటే పాప రాలేదంటే రాలేదు, కిందకి ఉన్నది అన్నాను. అప్పుడేమో పాపకి ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత మేము ఫోన్ చేస్తాము, పాడేరులో తీసుకురావాలనేసి చెప్పారు సార్. ఉదయమే ఫోన్ చేశారు సార్.
అంటే అదే ఎవరు ఎమ్మెల్యేతో ఎవరితో మాట్లాడి మేము రమ్మని చెప్తామన్నారు సార్. పాపకి
అంటే పాప వైజాగ్ వచ్చిన తర్వాత మీ దగ్గర వాళ్ళ దగ్గర తీసుకురమ్మని చెప్పారు.
అవును సార్, పాప వైజాగ్ వస్తే మీరు తీసుకుని రండి అని చెప్పారు సార్.
అవును సార్.
మీరు ఇంటికి తీసుకొచ్చిన తర్వాత పాడేరు తీసుకురండి, మేము ఫోన్ చేస్తామన్నారు.
ఇప్పుడు వీళ్ళు చూస్తున్నారు కదా, చాలా సాదాసీదాగా ఒక నిరుపేద కుటుంబం. ఈ నిరుపేద కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా పట్టుదలతో ఆ అమ్మాయి ఈరోజు ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళింది, అంతర్జాతీయ క్రికెట్ వేదికపై నిలబడింది. అదేవిధంగా చూపు లేకపోయినా సరే ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళింది. పాడేరు మండలం ఈ పంట్ల మామిడి యొక్క గ్రామంలోని ఉంటున్నటువంటి ఈ పాప ఇక్కడి నుంచి వైజాగ్లోని, అదే మన విశాఖ తీరంలోని సాగర్ నగర్ వద్ద ఏదైతే ప్రభుత్వ అంధ బాలికల రెసిడెన్షియల్ స్కూల్ ఉందో ఆ స్కూల్లో 5వ తరగతి నుంచి అక్కడ చదవడం మొదలుపెట్టింది. అది కూడా అక్కడ ఆ స్కూల్ వాళ్ళు ఈ టైప్ ఆఫ్ అంటే ఈ కేటగిరీకి చెందిన పిల్లలు ఎవరైనా ఉన్నారేమో అని ఏజెన్సీలు అంతా కూడా వెతుకుతున్న టైంలోనే ఈ యొక్క పాప గురించి తెలిసి ఈ పాపను తీసుకెళ్ళి అక్కడ వాళ్ళు చదివించడం, చదువు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క క్రికెట్ మ్యాచ్లో కూడా ఆడించి రాణించేలా చేశారు. అక్కడ ఆ స్కూల్ తరపు నుంచి ఈరోజు ఆ అమ్మాయి ప్రపంచ స్థాయికి వెళ్ళి క్రికెట్ మ్యాచ్ ఆడడం కూడా జరిగింది. ఈరోజు భారతదేశానికి కప్పు కూడా తీసుకురావడం జరిగింది. వరల్డ్ కప్లో T20 అంధబాలికల T20 world cup match కూడా గెలవడం జరిగింది. కేవలం ఆ పాప ఎవరైతే కరుణ కుమారి తన అద్భుత ప్రతిభ కారణంగానే. సో ప్రభుత్వం కూడా వీళ్ళని గుర్తిస్తుందని చెప్పేసి అని వీళ్ళు కూడా ఎంతో విశ్వాసంతో ఉన్నారు. కనుక రాబోయే రోజుల్లో ప్రభుత్వం నుంచి కానీ అధికారుల నుంచి కానీ వీళ్ళకి ఏ విధమైన సహాయ సహకారాలు అందుతాయనేది కూడా మనం వేచి చూద్దాం.